చప్పట్లు.
Thank you, thank you. Nizamabad, మీకు అందరికీ నమస్కారం. కొంచెం ఏవి షాకింగ్గా ఉండింది, నా పాత వీడియోలన్నీ కూడా వేశారు. నేను చిన్న పిల్లగా రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారితో ఒక సినిమా యాక్ట్ చేశాను, రామ్ బంటు అని. చిన్న పిల్లగా యాక్ట్ చేశాను. సో ఆ వీడియో కూడా చూస్తున్నప్పుడు చాలా సర్ప్రైజింగ్గా ఉండింది. సో చాలా సంతోషం మా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో భాగ్యం అనే క్యారెక్టర్ చేసినందుకు. అండ్ డెఫినెట్గా మీకు అందరికీ నచ్చుతుంది. ఈ సినిమాలో నాకు ఆపర్చునిటీ ఇచ్చిన అనిల్ రావిపూడి గారికి అండ్ my producer Dil Raju గారికి, శిరీష్ గారికి అండ్ వెంకటేష్ గారికి అండ్ మీనాక్షి గారికి అండ్ నా all my entire cast crew. I I think definitely ఈ సినిమా వచ్చే ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఉంటుంది. సో మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఈ క్రౌడ్లో ఏమన్నా భాగ్యం ఉన్నారా?
బాగున్నారా నిజామాబాద్?
భాగ్యం అని ఎవరు లేరా? భాగ్యం క్యారెక్టర్ ఎవరు లేరా? మీరు భాగ్యమా? ఎవరు లేరా భాగ్యం పేరుతో? మీ పేరు భాగ్యమా అమ్మా? భాగ్యమా? అవునా, ఓకే ఓకే. సో ఖచ్చితంగా భాగ్యం క్యారెక్టర్, భాగ్యం అనే రోల్ వచ్చి it will be very very special after the film. So thank you so much Nizamabad. Thank you, it was lovely being here.
మా కోసం ఏదైనా రెండు లైన్లు గోదావరి గట్టు మీద మీ నోట
మీరందరు నాతో పాటు పాడతారా?
పాడతారు. Yes,
పాడతారంటే పాడతా. ఓకే, మ్యూజిక్ వేస్తే దాంతో పాటు సింక్ చేసి అలా తనిగా పాడాలా? ఓకే,
oh three two one go.
Godavari Godavari గట్టు మీద రామచిలకనే. మీరు కూడా పాడాలి. కమన్, మ్యూజిక్ కట్ చేసేయండి, వద్దు మ్యూజిక్ అవసరం లేదు, మేమే పాడేస్తాం. ఓకే, రెడీ? రెడీయా? One two three go. Godari గట్టు మీద రామచిలకనే, గోరి గోరింట కెట్టుకున్న సందమామనే.
టింగిరి టింగి టింగి సందమామ అనండ్రా, సందమామ.
మీరే పాడాలి, మీరే పాడాలి, పాడండి పాడండి. గోదారి గట్టు మీద రామచిలకనే, గోరింట కెట్టుకున్న సందమావనే.
రామసిల్కనే సందమామనే.
Okay, thank you, thank you so much,
ఇది పాడమంటే పాడరు కానీ I love you Aishwarya చెప్పమంటే చెప్పేస్తారు. I love you Aishwarya చెప్పండి.
thank you, thank you so much, thank you, thank you, thank you.
Thank you so much Aishwarya గారు. Wishing to see you in many more blockbusters. Thank you. గట్టిగా చప్పట్లు మన ఐశ్వర్య గారికి.
ఖచ్చితంగా thank you, thank you, thank you.
Yes, ఇంకా మిగిలిపోయింది మన వెంకటేష్ గారే రావాలి స్టేజ్ పైకి.